యువత ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుందని జిల్లా మత్స్యకారుల సంఘం అధ్యక్షులు శ్రీధర్, కాంగ్రెస్ నాయకులు కలల్ చంద్రశేఖర్ గౌడ్ యువతకు విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ Employment Generation and Marketing Mission E G M M ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన తాండూరు పట్టణంలోని వినాయక కన్వెన్షన్లో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మెగా ఉద్యోగ మేళా నిర్వహించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
నియోజకవర్గం లోపల, తెలంగాణ స్టేట్ లోపల ఎవరు చేయని మహత్తరమైన కార్యక్రమాన్ని మన మనోహర్ రెడ్డి అన్న గారు మన తాండూరుకు తీసుకొచ్చి యువతకు ఉపాధి కల్పించాలనేది సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. కాబట్టి నియోజకవర్గంలోని యువత ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళ సొంత కాళ్ళపై నిలబడి రేవంత్ రెడ్డి అన్న గారికి మరియు తాండూరుకి ఈ అవకాశాన్ని కల్పించిన గౌరవ ఎమ్మెల్యే మనోహర్ మనోహర్ రెడ్డి గారి గారికి తెలియజేసుకుంటున్నాను.
తాండూరు
జై.
తాండూరు నియోజకవర్గ నిరుద్యోగ యువతకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నేను కలాల్ చంద్రశేఖర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిని మాట్లాడుతున్నా. తాండూరు నియోజకవర్గంలో గత పది సంవత్సరాల నుంచి ఉపాధి లేక, ఉద్యోగాలు లేక విలవిలలాడినటువంటి నిరుద్యోగులు నిరుద్యోగులకు ఈరోజు సువర్ణ అవకాశం తీసుకొచ్చినటువంటి తాండూరు గౌరవ ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్న గారికి తాండూరు నిరుద్యోగ యువత తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు అనగా ఇరవై తొమ్మిది మే ఇరవై తొమ్మిది గురువారం రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు జరగబోయే మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని మన తాండూరు మన నియోజకవర్గంలోని వినాయక కన్వెన్షన్ హాల్లో సుమారు యాభై ప్రైవేటు కంపెనీలతో జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని గౌరవ గౌరవ తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు నిర్వహించ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరియు వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ప్రతి గ్రామంలోని ప్రతి మారుమూల పల్లెల నుండి కూడా నిరుద్యోగ యువత అనే వారిని ఖచ్చితంగా ఈ జాబ్ మేళకు హాజరయ్యేట హాజరయ్యేటట్లు ప్రోత్సహించి వారిని తప్పకుండా తీసుకురావాలని చెప్పి మన ఎమ్మెల్యే మనోహర్ అన్న గారి ఆకాంక్ష. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ప్రతి పల్లెటూరు నుంచి, ప్రతి ఊరు నుంచి, అన్ని మండలాలలో తాండూరు నియోజకవర్గం టౌను నాలుగు మండలాలు అన్నిటి నుంచి కూడా యువతని తరలించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి తాండూరు నియోజకవర్గంలోని ప్రతి కుటుంబానికి ప్ర ఒక్క తప్పకుండా ఉద్యోగం వస్తుంది. ఒకవేళ ఈ జాబ్ మేళలో ఉద్యోగం రానట్లయితే వాళ్ళకు కూడా మూడు నెలలు ఉచిత వసతి, భోజన సౌకర్యాలను కల్పిస్తూ మరి వారికి కూడా ట్రైనింగ్ శిక్షణ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఇచ్చేసి మూడు నెలలు ఉచితంగా ఇచ్చిన తర్వాత మరి వారికి కూడా తప్పకుండా ఉద్యోగం కల్పించే బాధ్యత మన ఎమ్మెల్యే గారు తీసుకున్నారు. మరి తీసుకున్నందుకు కూడా మనమందరం కూడా ఈ జాబ్ మేళకు సహకరించి మన కుటుంబాలన్నీ కూడా ఈ కార్యక్రమం అంటే నిస్వార్థపూరితమైనటువంటి కార్యక్రమం. ఇంత పెద్ద కార్యక్రమాన్ని పెట్టినందుకు మన ఎమ్మెల్యే మన మనోహర్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై మనోహర్ అన్న.
తాండూరు ప్రజలకు, యువతకు అందరికీ నమస్కారాలు. నిరుద్యోగ యువత అవకాశాలు కల్పించేందుకు మన కాంగ్రెస్ ప్రభుత్వము రేపు అనగా ఇరవై తొమ్మిది తారీఖు తాండూరు వినాయక కన్వెన్షన్లో జాబ్ మేళా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదే ఆదేశానుసారం మన తాండూరులో జాబ్ మేళా కార్యక్రమం విజయవంతం చేయాలని గత పదిహేను రోజుల నుంచి నిద్రలేని రాత్రులు మన మనోహర్ రెడ్డి గారు గడుపుతూ యువతకు అవకాశాలు కల్పించే సందర్భంగా తాండూరుని ఒక ఆదర్శంగా తీర్చిదిద్దాలని యువతకు ప్రోత్సహించే కార్యక్రమము, పెద్ద కార్యక్రమము. తాండూరు ప్రజలు, తాండూరు పట్టణ ప్రజలు కానీ నాలుగు మండలాల యువకులు అందరూ అటెండ్ అయ్యి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని, మనోహర్ రెడ్డి సార్ ఆశయాలని నెరవేర్చాలని అంటే అవకాశం కల్పించిన మనోహర్ రెడ్డి సార్ గారి పాదా పాదాభివందనములు. మన తెలంగాణ యువతకు ఉద్యోగాలు ప్రతి ఒక్కరు కల్పించాలని ఆయన సంకల్పం. ప్రతి ఒక్క నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనోహర్ రెడ్డి గారి ఆశయాలను ఆయన అడుగుజాలు నడిపించి నడిచి మనమందరము ఆయన పేరు నిలబెట్టాలని సార్కు, మనోహర్ రెడ్డి సార్కు ఒకటే, తాండూరు యువక్రమాల్ని ప ప్రజల లోపల తీసుకెళ్ళని మన సార్ మనోహర్ రెడ్డి గారు శాసనసభ్యులు ఆశయ ఆశయాలను నెరవేర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తాండూరు ప్రజలకు, మనోహర్ రెడ్డి సారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై మనోహరన్న.